Hi friends, welcome back to my channel Judson Daring Woman. Friends, ఈరోజు వీడియోలో మనము కాకరకాయ ఊరగాయ ఎలా పెట్టుకోవాలో చూద్దాము. ఇది నేను సింపుల్గా అండ్ కొద్ది రోజులు నిల్వ ఉండేటట్టు చాలా తక్కువగా చేసుకున్నానండి. సో ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఈ సందుల్లో నాకు డౌట్ అన్నమాట. మనము బయట బస్తాలలో వేసుకొస్తారు కదా ఈ మార్కెట్లోకి, ఆకులు అన్నీ ఉంటాయి కదా, వాటి నుంచి కొన్ని అమీబియాకు సంబంధించిన కొన్ని వ్యర్థాలు సో వీటిల్లో ఇరుక్కుపోతాయి అన్నమాట. మనం ఏం చేస్తాము, కడుగుతాం, శుభ్రం కడుగుతాం. దీన్ని కడిగి కడిగి అట్లానే కోసి వండుకుంటాం. అట్లనే కోసి వండుకున్నప్పుడు ఎంత వండుకున్నా కూడా అమీబియా అనేది చచ్చిపోదన్నమాట, ఈ లోపల ఉంటుంది అనమాట. అందుకని మనము బయట అంటే మార్కెట్లో తెచ్చుకునే కాకరకాయ ఇలా తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే అది మనం కడిగినప్పుడు వెళ్ళిపోద్ది అనమాట. సో నేను ఇది అబ్జర్వ్ చేసి చేస్తున్నాను. అదే మనము మన ఇంట్లో తీగలు పెంచుకున్నాము అంటే కాకర తీగలు, వాటిలో ఎట్లాంటి క్రిములు దూరం అనమాట. ఈ సందుల్లో ఎట్లాంటి క్రిములు దూరం. అప్పుడు మనము డైరెక్ట్గా చెక్కుతోనే వండుకోవచ్చు. బయట నుంచి తెచ్చేవి మాత్రం, మార్కెట్లో నుంచి తెచ్చేవి మాత్రం ఖచ్చితంగా ఈ విధంగా పొట్టు తీసుకొని మరి వండుకోవాలి.
ఇక్కడ నేను కేజీ కాకరకాయలు తీసుకున్నాను. కేజీ కాకరకాయలకి ఒక పావు కేజీ నూనె అయితే వాడాను. సో కొంచెం నూనె పట్టిద్ది కానీ ఎందుకో నేను పావు కేజీతోనే ట్రై చేశాను, మ్యాక్సిమం సరిపోయిందనమాట. కాకరకాయలు ఎన్ని అవుతాయి, మనం కేజీ తెచ్చుకున్నా కూడా అవి కొద్దిగా అవుతాయి. మళ్ళీ దానికి ఇంకొంచెం చింతపండు, కారం ఇవన్నీ కలిసేసరికి ఎక్కువ అవుతాయి అనమాట. అయితే ఇక్కడ నేను చూసారా లోపల వైట్ అంతా తీసేసాను అనమాట. ఎందుకు ఆ గుజ్జు తీసాను అంటే, చాలామంది ఆ గుజ్జు ఉంచుతారు, అది మంచిదే, ఇబ్బంది ఏం లేదంటారు. కానీ నాకెందుకు అసలు ఫస్ట్ నుంచి కాకరకాయలో ఆ గుజ్జు ఉంటే అస్సలు నచ్చదనమాట. నేను కర్రీ చేసినా ఫ్రై చేసుకున్నా అది తీసేసే చేసుకుంటాను. సో ఇప్పుడైతే ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు కొంచెం కాకరకాయ వెయిట్ అనేది తగ్గిపోయిందనమాట. ఇప్పుడు ఆ లోపల ఉన్న గుజ్జే పావు కేజీ పోతుందనమాట. అంటే కాకరకాయ ముక్కలు మనకు 3/4 కిలో వచ్చినట్టు అనమాట. సో అయితే వీటిని ఎలా అంటే బాగా బ్రౌన్గా కాకుండా అలాగని వేగకుండా మాత్రం వేసుకోకూడదు. కొంచెం లైట్ బ్రౌన్ అయినప్పుడు మాత్రమే తీసేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసి వేయించుకుంటే సరిపోతుంది. మనం పోసిన పావు కిలో నూనె మళ్ళీ మనం తాలింపులకి అలాగే కలుపుకోవడానికి అన్నిటికీ యూజ్ అవుతుందన్నమాట. అయిపోయిన తర్వాత నేను కొద్దిగా నూనె అయితే తీసేసాను. ఎందుకంటే ఆ తీసిన నూనె తాళింపుకి వాటికి ఉపయోగిస్తాను. ఇంకా మిగిలిన నూనె మాత్రం చింతపండు గుజ్జు ఉడికించడానికి తీసుకున్నాను అనమాట. అయితే ఇక్కడ చింతపండు గుజ్జు అనేది బాగా ఉడకాలండి, బాగా దగ్గరికి వచ్చినట్టు ఉడకాలి. అంటే మనం పులిహోర పులుసుకి ఎలా కలుపుకుంటామో అట్లా వచ్చేటట్టు ఉడికించుకోవాలనుకొని, అలాగే దాంట్లో కొంచెం ఉప్పు వేసుకొని మనం ఈ గుజ్జుని ఏం చేయాలంటే ఫస్ట్ సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. సిమ్లో ఉడికించుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు టైం పెట్టుకోండి. 5 నిమిషాల తర్వాత మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా చింతపండు దగ్గరకు వచ్చిందాక ఉడికించి, చూసారా ఆయిల్ అంతా పైకి తేలుతూ ఉంటుంది. అప్పుడు స్టవ్ ఆపేసేసేయాలి. ఇంకా ఆపేసి ఇంకా వేడి మీదనే ఈ కాకరకాయలు, తర్వాత కారము, మళ్ళీ ఇంకొంచెం అంటే సరిపడ ఉప్పు వేసుకుంటే సరిపోద్ది. అంటే ముందు మనం చింతపండులో వేసాం కాబట్టి ఎక్కువ అవసరం లేదు. సో ఇప్పుడు వేసిన తర్వాత మనం ఇప్పుడు వీటన్నిటి మిశ్రమాన్ని బాగా కలబెట్టుకోవాలన్నమాట. ఎప్పుడైనా ఊరగాయ పచ్చళ్ళల్లో మెంతిపిండి ఆవు పిండి వేస్తేనే ఆ పచ్చడికి మంచి సువాసన, దాంతోపాటు రుచిగా కూడా అనిపిస్తుంది అనమాట. నేనైతే ఇక్కడ ఒక స్పూన్ వేసుకోవాల్సింది సుమారు 2 స్పూన్లు దాకా వేసాను అనమాట, ఈ మెంతిపిండి ఆవుపిండి కలిపి. సో దీంట్లో కొంచెం ఆవాలు ఎక్కువ వేసుకొని పట్టుకున్నాను నేను. మొత్తానికి స్మెల్ అయితే భలే ఉంది. ఇలా కలుపుతుంటేనే నాకైతే నోరు ఊరిపోయిందండి. ఇంకా ఉందిలేండి ప్రాసెస్. మీలో ఎంతమందికి ఇట్లా ఊరగాయ పచ్చడి పెట్టిన తర్వాత అదే గిన్నెలో అన్నం, వేడివేడి అన్నం వేసుకొని కలుపుకొని తినే అలవాటు ఉంది? సో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో నేనైతే అలానే చేస్తానన్నమాట. ఇంకా ఆ బాండీలో మొత్తం పచ్చడి అంతా కలిపిన తర్వాత ఇప్పుడు మంచిగా తాలింపు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఫస్ట్ వేసేటప్పుడు బాగా నూనె కనిపించింది కదా, ఇప్పుడు ఆయిల్ కొద్దిగా కూడా మనకు అక్కడ కనిపించట్లేదు, మొత్తం ఆయిల్ పీల్ చేసేసుకుందనమాట. అయితే మనకి ఊరగాయ పచ్చళ్ళు ఏంటంటే ఎన్ని రోజులు నిలవ ఉండాలన్నా సరిపడ ఉప్పు సరిపడా నూనె ఉంటేనే ఈ ఊరగాయ పచ్చడి అనేది బాగుంటుంది, క్షేమంగా, అంటే బూజు పట్టకుండా ఉంటుందన్నమాట. అందుకని మనం నూనె చూసి వేసుకోవాలి.
ఇప్పుడైతే నూనె మొత్తం పీల్చేసింది. ఇంకా తాళింపు వేసుకొచ్చుకుందాం. తాళింపులో కూడా మనం బాగా కరివేపాకు ఎక్కువ వేసుకుంటే ఈ కాకరకాయ పచ్చడికి భలే ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు నేను ఉప్పు చూసాను, సరిపోలేదు, అందుకని ఇంకొంచెం సాల్ట్ వేస్తున్నాను. యాక్చువల్గా మనము కల్లుప్పు పొడి పట్టుకొని వేసుకుంటే ఇంకా రుచి ఇంకా అమోఘము, చాలా బాగుంటుంది. నాకు ఈ నైట్ టైం చేసేటప్పుడు అందుబాటులో ఉప్పు దొరకలేదనమాట. అంటే నేను బయటికి వెళ్ళలేదు, ఆ ఉప్పు కోసం సపరేట్గా వెళ్ళలేదు, అందుకే ఇంట్లో ఉన్న సాల్టే ఉపయోగిస్తున్నాను అనమాట. ఏంటంటే మనం జస్ట్ ఇది శాంపిల్గా ఇంట్లో వరకు చేసుకున్న పచ్చడి కాబట్టి ఇలా చేసుకున్నాను. అసలు కాకరకాయలో ఏ విధమైనటువంటి రెసిపీస్ చేసినా కూడా మా పాప మాత్రం భలే ఇష్టంగా తినేవాడు. ఆయనకి కాకరకాయ అంటే ఎంత చాలా ఇష్టం అనమాట. ఇందాక మనం బాండీలో నూనె కొంచెం తీసాం కదా, ఆ నూనెలోనే ఇంకొంచెం నూనె పక్కకు తీసి దాంట్లో నేను తాళింపు పెడతా ఉన్నాను అనమాట. ఈ వర్షాలకి వాటికి ఈ ఎండుమిర్చి ఏంటంటే మెత్తగా అయిపోయినాయి అనమాట. అందుకే తుంచడానికి బదులు కత్తెరతో కట్ చేయాల్సి వస్తుంది. సో దీంట్లో బాగా మంచిగా వెల్లుల్లి ఎక్కువ వేసుకున్నారనుకోండి, దాంట్లో ఉన్నటువంటి పులుపుని బాగా పీల్చేసుకుంటుంది. అందుకని మోయినంగా వేసుకోవాలి. సో తాళింపు వేసేటప్పుడు ఆవాలు జీలకర్ర అయితే సరిపోతుంది. మళ్ళీ కొంతమంది పచ్చెనగపప్పు అలాగే మినప్పప్పు ఇవన్నీ వేస్తారు. అవన్నీ వేసినప్పుడు ఇంకా బాగా రుచిగా ఉంటుంది, స్మెల్ ఇంకా అదిరిపోతుంది అనమాట. అయితే ప్రస్తుతానికి అవి నాకు అందుబాటులో ఉన్న నాకెందుకో అవి వేయటం నాకు అంత నచ్చదనమాట. సో నేను తాలింపు వేయాలి అంటే నాకు ఆవాలు జీలకర్ర సరిపోద్ది. ఇక్కడ వెల్లుల్లి వేసుకుంటున్నాను. అలాగే కరివేపాకు చూసారా ఎంత వేసుకుంటున్నానో. అసలు ఆ కరివేపాకు ఆ నూనెలో వేగి ఇప్పుడు ఆ పచ్చళ్ళలో కలిపినప్పుడు ఆ కరివేపాకు అంతా నలిగిపోయి దాంట్లో కలిసిపోయి అసలు ఎంత రుచి వస్తుందో తెలుసా. కలుపుకొని తింటుంటే అబ్బా చాలా బాగా అనిపించింది. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి. జస్ట్ ఇంట్లో వరకు ఒక అర కేజీ కాకరకాయ తోనన్నా అర కేజీ తోనన్నా మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా అనిపిస్తుంది. దానికైతే మనం తాళింపు అయితే పెట్టేసాము. ఇప్పుడు దాంట్లో బాగా కరివేపాకు మొత్తం తునిగిపోతుంది, అలాగే ఎండుమిర్చి కూడా తునిగిపోతుంది. ఇప్పుడు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. అక్కడ అన్నం ఉడుకుతుందండి. అది అయ్యేలోపు మనం ఇది కొంచెం చేసి ఆరబెట్టాలి. దీన్ని అప్పుడే బాండీల నుంచి సీసాల్లోకి తీయకూడదు, ఎందుకంటే కొంచెం ఆరాలి, కొంచెం వేడివేడిగా ఉందన్నమాట మొత్తం కూడా, అందుకని కొంచెం ఆరనివ్వాలి. నాకైతే నోరు ఊరిపోతుందండి, ఇంకా చూస్తూ ఉంటే అస్సలు ఆగలేకపోతున్నాను. ఎప్పుడెప్పుడు అన్నం అయిద్దా, త్వరగా తిందామా అని ఉందన్నమాట. సో ఇప్పుడు నేను మీకు కూడా చూపించేస్తాను, చూద్దాం.
వేడన్నం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు అన్నం వేసుకొని వస్తాను, చూద్దాము. చూడండి, అన్నం కొంచెం వేసుకున్నాను. ఇప్పుడు ఆ గంటికి అన్నిటికీ తుడిచి ఆ ఒక్కరో కూడా పచ్చడి అనమాట వేస్ట్ చేయకుండా అనమాట, చేయకుండా మొత్తం ఊడ్చేసి ఇప్పుడు కలుపుకొని తింటుంటే ఉంటుంది చూడండి. సో ఇప్పుడైతే నోట మాట అయితే రాదు, చూడండి మీరే. మొత్తానికి అన్నీ సరిగ్గా సరిపోయాయండి. నాకైతే నోట మాట రావట్లేదు. సో మీరు నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Judson Daring Woman.